తిమోతి గురించి ఒక ఆరేడు విషయాలు నేను మీకు చెప్తాను. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఈ తిమోతి తన తండ్రి గ్రీసు దేశస్థుడు, తల్లి మాత్రం యూదురాలు. అయితే తండ్రి గ్రీసు దేశస్థుడు కాబట్టి ఇతను యూదుడని అనబడడు, ఎందుకంటే తండ్రి యొక్క వారసత్వము కుమారునికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు యూదా మతాన్ని ఆచరించాలంటే, అతను యూదుడుగా కొనసాగాలంటే తనకు సున్నతి చేయబడాలి. ఏ వ్యక్తి కూడా సున్నతి చేయబడకుండా యూదుడుగా భావించడు. ఇతని తండ్రి గ్రీసు దేశస్థుడు గనక మరి పౌలు ఇతనికి సున్నతి చేయించినట్లుగా ఉంది. కాబట్టి ఈ యొక్క తిమోతిది ఊరు ఏ ఊరు అంటే ఇది లుస్త్ర అనేది ఈయన సొంత ఊరు. చూడండి, రెండవ మరి అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము. ఈ ఈయన బ్యాక్గ్రౌండ్ మీకు చెప్తాను. రెండవ తిమోతి మొదటి అధ్యాయం ఐదవ వచనం. రెండవ తిమోతి మొదటి అధ్యాయం ఐదవ వచనం. ఈయన తల్లి పేరు బైబిల్లో రాయబడ్డాయి. తల్లి ఏమో అమ్మ చదవమ్మ మాట, రెండవ తిమోతి ఒకటి ఐదు.
నా ప్రార్థనలు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు, నీ కన్నీళ్లను తలుచుకొని, నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగళ్ళు అపేక్షించుచు, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకొని, నా పితరాచార ప్రకారం నిర్మలమైన మనస్సాక్షితోను నేను సేవించు
ఉమ్. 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 ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యోలో యునీకులోను వసించెను.
నీ తల్లి అయిన యునీకేలోను యునీకేలోను వసించెను. అది నీ యందు సహా వసించున్నది సహా వసించున్నది నేను రూఢిగా నమ్ముతున్నాను.
అది నీ యందు సహా వసించున్నది నేను రెడీగా నమ్ముచున్నాను. కాబట్టి తిమోతి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా తిమోతి ఎంత గొప్ప సంగతి. తిమోతి తిమోతి రాసిన రెండవ పత్రిక మూడవ వచనం చదవండి. తిమోతికు రాసిన రెండవ పత్రిక మూడవ వచనం. నిజంగా తిమోతి పరిచర్య ఎంత గొప్పది, తిమోతి జీవితం ఎంత గొప్పది, ఆయన దేవుని కొరకు ఎంత నమ్మకంగా పరిచర్య చేశాడో అన్న విషయాలు పౌలు తిమోతికి రాస్తూ, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొనుచు. అంటే తిమోతి కన్నీళ్లతో మరి దేవునికి ప్రార్థన చేసేవాడు, కన్నీళ్లతో దేవునికి ప్రార్థన చేస్తున్నాడని పౌలుకు తెలిసింది. అంత మాత్రమే కాదు, నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నేను చూడవలనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని నా పిత్రాచార ప్రకారము నిర్మలమైన మన సాక్షితో నేను సేవించున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యూనీకేలోని వసించెను. కాబట్టి తిమోతి తిమోతి గురించి చెప్పాలంటే మరి తిమోతి యొక్క తల్లి, తిమోతి యొక్క అవ్వ గురించి కూడా మనం ధ్యానం చేయవచ్చు. కాబట్టి ఇది ఈయన బ్యాక్గ్రౌండ్ ఏందో మనం చూసాం. మొట్టమొదటిగా తిమోతి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అతడు ఒక యూదుడు కానివాడు, గ్రీసు దేశస్థుడైన తండ్రి, తల్లి యూనికే, యూనికేనా తండ్రి అవ్వ, తల్లి యూనికేనా, తల్లి లోయిలోని, తల్లి పేరు తండ్రి పేరు చెప్పండి. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయను, అవ్వ అంటే అవ్వ గురించి మాట్లాడుతుంది, నీ తల్లి అయిన యూనికులోని నివసించెను. కాబట్టి ఈయన బ్యాక్గ్రౌండ్ ఏందో మనం చూసాం. ఆయన ఎలాంటి వాడో, ఎంత మంచి వ్యక్తో ఆయన గురించి మనం ధ్యానం చేయవచ్చు. అదేవిధంగా రెండవ మాట చూస్తే అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం మూడవ వచనం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం మూడవ వచనం. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అంటే తిమోతి యొక్క సొంత ఊరు ఏంటంటే లుస్త్ర. అక్కడ పౌలు లుస్త్రలో పరిచర్య చేసేటప్పుడు అక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు, ఎన్నో శ్రమలు పొందాడు. ఈ శ్రమలన్నీ చూసి కూడా తిమోతికి మారు మనసు వచ్చింది. అందుకే అక్కడ తిమోతి అని ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. కాబట్టి తిమోతి ఎలాంటి వాడంటే ఆయన గుణగణాలు, ఆయన బ్యాక్గ్రౌండ్, ఆయన సాక్ష్యము, ఆయన గుణగణాలు ఎలాంటివో మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి, తర్వాత ఆయన మంచితనం ఏమిటో మనం చూసాం. రెండవది ఆయన ఏ విధంగా మారు మనసు పొందాడు. మొట్టమొదటిగా ఆయన మరి బ్యాక్గ్రౌండ్ మనం చూసాం. రెండవది ఆయన ఏ విధంగా మారు మనసు పొందాడో మనం తెలుసుకోవాలి. ఏ విధంగా ఆయన మారు మనసు పొందాడు. ఇప్పుడు అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయంలో ఆ మాటలు రాయబడ్డాయి. అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. లుస్త్రలో బలహీన పాదములు గల ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూ నడవలేక కూర్చుండి ఉండేవాడు. అతడు పౌలు మాటలాడుట వినెను. పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థ పొందుటకు అతనిని అతనికి విశ్వాసముండని గ్రహి. సరే, ఇదంతా ఏంటంటే పౌలు చేసిన ఈ అద్భుతాలు ఇవన్నీ చూసి తిమోతి మనసు మారిపోయింది. తిమోతి మారు మనసు పొందాడు. కాబట్టి తిమోతి మారు మనసు పొందాడు. కాబట్టి చాలా అద్భుతం. తిమోతి రక్షింపబడ్డాడు, మారు మనసు పొందాడు. ఎంత అద్భుతము, ఎంత ఆశ్చర్యం అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి తిమోతి మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు.
కాబట్టి తిమోతి యొక్క గొప్ప సంగతి మరొకసారి మనం మొదటి మూడు వచనాలు చదువుదాం. చదవమ్మా. ఉమ్.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను.
ఉమ్. వచ్చాను.
అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను.
ఉమ్.
అతడు విశ్వసించి ఒక యూదురాలి కుమారుడు.
ఉమ్.
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
కాబట్టి మొట్టమొదటేమో మొదటిసారి పౌలు ఈ యొక్క మిషనరీ జర్నీ పద్నాలుగో అధ్యాయంలో చేసినప్పుడు అతను మారు మనసు పొందాడు లుస్త్రలో. తర్వాత రెండవసారి మరలా పౌలు లుస్త్రకు పదహారో అధ్యాయంలో వచ్చినప్పుడు ఇతను మంచి శిష్యుడుగా కాబడ్డాడు, మంచి పేరు పొందినవాడు. ఎంత మంచి క్యారెక్టర్స్ ఆయన గురించి రాయబడ్డాయి. రెండవ వచనం, అతడు లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి, కాబట్టి అతని భక్తిని మెచ్చాడు. అతని విశ్వాసాన్ని చూసి పౌలు అన్నాడు, ఇంత మంచి వ్యక్తి యవనస్తుడు, నీవు నాతో కూడా పరిచర్యకు రావాలని చెప్పి మరి పౌలు ఆయన వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడు. అర్థమైందండి? ఇప్పుడు రెండు విషయాలు మనం చూసాం. ఒకటి, మరి చిన్ననాటి నుంచి తన తల్లి, తన అవ్వ తనను రక్షణలో పెంచింది. కాబట్టి క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన మనము ఎలా ఉండాలంటే ఒక తిమోతి వలె. తిమోతి కూడా మరి తల్లి యవనస్తురా యూదురాలు, అవ్వ యూదురాలు. దేవుని యొక్క వాక్యాన్ని తన కుమారునికి చిన్ననాటి నుంచి వినిపించింది, వాక్యంలో కుమారుని పెంచింది. తద్వారా అతని యొక్క జీవితం ప్రభావితం చేయబడింది. రెండవది ఏంటంటే అతను మారు మనసు పొందాడు. దేవుని బిడ్డలంగా క్రైస్తవ కుటుంబంలో జన్మించిన వారు మరి మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా మన జీవితంలో ఎంతో నష్టపోయే ప్రమా ప్రమాదం ఉంది. ఎలా మారు మనసు పొందాడు అంటే, గొప్ప అపోస్తులైన పౌలు ఆ తిమోతి ఉన్న స్థలం, ఆ పేరు, దాని పేరు లుస్త్ర. ఆ లుస్త్రలో పరిచర్య చేశాడు, సువార్త ప్రకటించాడు, ఎంతోమందికి స్వస్థత చేశాడు. తద్వారా తన జీవితాన్ని, హృదయాన్ని యేసు ప్రభు వారికి అంకితం చేసుకున్నాడు. దేవుని బిడ్డలంగా మన హృదయాలు, జీవితాలు యేసు ప్రభు వారికి అంకితం చేసుకోవాలి. మన హృదయాన్ని మార్చేది ఏంటి? ఏది మన జీవితాన్ని మారుస్తుంది అంటే దేవుని వాక్యం మన జీవితాన్ని మారుస్తుంది. దేవుని వాక్యం విన్నప్పుడు, దేవుని వాక్యం చదివినప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. మనతో మాట్లాడినప్పుడు, ఆయన ఒప్పించినప్పుడు ఆయన ఒప్పుదలను మనం అంగీకరించాలి. కదా, యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. బిడ్డ, ఎంతకాలం మరి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా ఉంటావు? నా కుమారుడా, నీ హృదయం నాకిమ్ము అని పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రోత్సహిస్తాడు. ఒక దినాన ఈ యవనస్తుడైన తిమోతి తన హృదయాన్ని యేసు ప్రభు వారికి ఇచ్చాడు. ఆనాటి నుంచి మొదటి మిషనరీ దండయాత్రలో మారు మనసు పొందిన ఈ వ్యక్తి.
రెండవ దండయాత్రలో పౌలు తిరిగి మరలా పదహారవ అధ్యాయంలోకి వచ్చినప్పుడు అతను చాలా మంచి పేరు పొందిన, గ్రేట్ క్యారెక్టర్ పొందిన వ్యక్తి. అప్పుడు అతను చూసి పౌలు ఎంతగానో ఇష్టపడి, ఓ తిమోతి, నువ్వు యవనస్తుడవు, నువ్వు మారు మనసు పొందావు, దేవునికి ప్రయోజనకరమైన వ్యక్తివి, ఇలాంటి వాడు దేవుని సువార్తికుడిగా ఎంతైనా అవసరం అని చెప్పి మరి అతన్ని తీసుకొని వెంట వెళ్ళాడు. అతనికి సున్నతి కూడా చేయించాడు. అదే రెండవ సంగతి. రెండవది ఏమిటంటే మరి మారు మనసు పొందాడు. మూడవది role and work with Paul. మూడవది ఏంటంటే పౌలుతో కలిసి అతను పనిచేసిన వాడు. పౌలుతో కలిసి అతనికి ఒక రోల్ ఉంది. చూడండి ఆ మాటలు, మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని మీ యొద్దకు పంపియున్నాను.
ఉమ్. ఉమ్. చూసారా? కాబట్టి పౌలు తిమోతిని ఎంత నమ్మాడు, ఎంత నమ్మకమైన వానిగా భావించాడంటే సంఘాలలో ఈ యొక్క పౌలు స్థానంలో తిమోతిని పంపించేవాడు. మొదటి కొరింథీ నాలుగు పదిహేడులో ఆ మాటలు ఉన్నాయి. ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడును. నిజంగా ఎంత నమ్మకంగా జీవించాడు, ఎంత ప్రియంగా జీవించాడు. సంఘంలో ఈనాటి వ్యక్తులు ఇలాగ మాదిరిగా ఉండాలి. మన జీవితాలు తిమోతి వలె మనం తీర్చిదిద్దుకోవాలి. తిమోతి మారు మనసు పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత తిరిగి వెనక్కి చూడలేదు. తన జీవితాన్ని యేసు ప్రభు కొరకు అంకితం చేశాడు. పౌలుతో కలిసి జీవిస్తున్నాడు, పౌలుతో కలిసి మరి పరిచర్య చేస్తున్నాడు. ఒక సందర్భంలో పౌలు అన్నాడు, ఈ కొరింథీ సంఘానికి మరి నేను మిమ్మల్ని, అయ్యా నేను రాలేను, కానీ నాకు బదులుగా నా కుమారుడు ప్రభువునందు నాకు ప్రియుడు. ఎంత ప్రియుడిగా, ఎంత ఇష్టడుగా జీవించాడు. దేవుని బిడ్డలు, యవనస్తులైన వారు, మీరు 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 అందరం కూడా ఎలా జీవించాలంటే ప్రియులుగా, దేవునికి ఇష్టమైన వారిగా తిమోతి వలె జీవించాల్సిన అవసరం ఉంది. అంత మాత్రమే కాదు, ఇంకా నా కుమారుడగు తిమోతి అంటే ఆత్మీయమైన కుమారుడు తిమోతి. కాబట్టి మన జీవితం ఆత్మీయంగానే మన వృద్ధిలోకి రావాలి. సంఘంలో శరీరరీతిగా మనం పోరాడొద్దు, మనం ఎప్పుడు కూడా ఆత్మీయంగా కట్టబడాలి. మరి తిమోతి దానికి మనకు సాదృశ్యం, మనకు మాదిరి. చూడండి, అతడు క్రీస్తునందు నేను నడుచుకుని విధమున, అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘంలోను నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయను. మొత్తం వాక్యం నేర్చుకున్నాడు. మీ కట్టడాలన్నీ కూడా నా ఆబ్సెన్స్లో తిమోతి మీకు బోధిస్తాడు అని అంతగా వృద్ధిలోకి వచ్చాడు. రక్షింపబడిన బిడ్డలు ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడలాగా ఉండకూడదు. ఒక వ్యక్తి రక్షింపబడ్డాడంటే రక్షింపబడిన వ్యక్తిలో అతని జీవితం ప్రభావితం ఉండాలి. వాక్యం నేర్చుకోవాలి, డాక్ట్రిన్స్ నేర్చుకోవాలి, సరైన విధానంలో జీవించాలి. కాబట్టి వాక్యం అంతా మీకు నేర్పిస్తాడు, మీరేమీ కంగారు పడకూడదని దేవుని వాక్యం చెప్పబడింది. మొట్టమొదటిగా మరి role and work with Paul, పౌలుతో ఏ విధంగా చూడండి ఆ మాటలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఫిలిప్పు ఫిలిప్పు దొరికిందా? రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం దొరికిందా?
నేను మీ క్షేమం తెలుసుకొని
ఆ, రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నేను మీ క్షేమం తెలుసుకొని
ఆ నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీదకు
తెలుసుకొని ధైర్యం తెచ్చుకునే నిమిత్తము నిమిత్తము తిమోతిని శీఘ్రంగా మీ యొద్దకు పంపు పంపుటకు ప్రభువైన యేసును నిరీక్షించు.
పంతొమ్మిదవ వచనం దొరికిందా? నేను మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకునే నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుచున్నాను. ప్రభువైన యేసునందు నిరీక్షించున్నాను. మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడును నా యొద్ద లేడు. ఇరవై ఒకటో వచనం, అందరూ తమ సొంత కార్యములు చూచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. చూసారా తిమోతి యొక్క జీవితం ఎంత అద్భుతంగా ఉంది. కాబట్టి ఆయన ఆయన రోల్ ఏంటి, ఆయన పౌలుతో కలిసి ఆయన పనిచేయటం ఏ విధంగా రాయబడిందో మనం చూస్తే, ఆయన మొదటి కొరింథీ నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంతో పాటు ఇంకొక వచనం కూడా మీరు చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై మూడు. ఎంతగా తిమోతి ఎంతగా ప్రభు కోసం తను తాను డెడికేట్ చేసుకున్నాడు, తనను తను పానార్పణం చేసుకున్నాడు, తన ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నాడు. దేవుని బిడ్డలంగా ఇలాంటి దృక్పథం మనం కలిగి ఉండాలి. తుచ్చమైన వాటికి, అల్పమైన వాటికి, లోక సంబంధమైన వాటి కొరకు మనం ప్రయాసపడకూడదు. కానీ తిమోతి ఎలాంటి వాడంటే సంఘం కోసం మరి ఆత్మీయుల విశ్వాసుల క్షేమ విషయమై విచారించిన వాడు. నేను మీ క్షేమం తెలుసుకొని ధైర్యము తెచ్చుకొను నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించున్నాను. మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. నిజంగా ఎంత అద్భుతం, తిమోతి ఎంత గొప్ప సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఏడు విషయాలు నేను మీకు చెప్తాం అనుకున్నాను. ఇక నాలుగో విషయం నేను మీకు చెప్పలేదు అనుకుంటాను. అపోస్తుల కార్యములు క్యారెక్టర్ చూడండి. ఈ తిమోతి యొక్క క్యారెక్టర్ గురించి మనం ధ్యానం చేద్దాం. అతను ఎలాంటి వాడు, అతనికి ఉన్న రిప్యుటేషన్ కానీ అతని క్యారెక్టర్ ఎలాంటిదంటే ఎంత మంచి క్యారెక్టర్ తిమోతిది. పద అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం రెండవ వచనం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం రెండవ వచనం.
అతడు
అతడు లుస్ట్రలోను ఈకనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు, మంచి పేరు పొందినవాడు. నిజంగా ఎంత గొప్ప సంగతి. ఇలాంటి క్యారెక్టర్ మనం కలిగి ఉండాలి. దేవుని బిడ్డలంగా, రక్షణ పొందిన బిడ్డలంగా మంచి యవనస్తునిగా సంఘంలో మనం సాక్ష్యం పొంది ఉండాలి. కాబట్టి అతను మంచి పేరు పొందినవాడు. బైబిల్ తిమోతి గురించి ఎంత మంచి సాక్ష్యం ఇస్తుంది. మొదటి తిమోతి మొదటి అధ్యాయం, మొదటి తిమోతి తిమోతి క్యారెక్టర్ గురించి మనం స్టడీ చేస్తున్నాము. ఒకటో అధ్యాయము రెండవ వచనం, మొదటి తిమోతి ఒకటి రెండు.
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి తిమోతికి శుభములను చెప్పి వ్రాయెను.
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి, చూసారా, విశ్వాసమును బట్టి ఎంత విశ్వాసం గలవాడో దేవుని యందు. ఇంకంటాడు నా కుమారుడు, నా నిజమైన కుమారుడు. ఫేక్ సన్ కాదు, ఫేక్ జీవితం జీవించొద్దు మనం. వేషధారణతో కూడిన క్రైస్తవ జీవితం సంఘంలో ఉండకూడదు. కానీ ఇతను నిజమైన నా కుమారుడు, నిజమైన ఆత్మీయుడు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం మరి ఒక సవాలుగా మన ముందున్నాడు ఎవరైనా తిమోతి. తిమోతి లాంటి క్యారెక్టర్ మనం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంత మాత్రమే కాదు, ఈ తిమోతి అమ్మ ఇంకొక మాట, రెండవ తిమోతి ఒకటి ఐదు, రెండవ తిమోతి ఇందాక మనం చదివాం కదా, ఒకటి ఐదులో కూడా నేను చదువుతాను. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని, అంటే అంటే తిమోతి ఎంత కన్నీరు కార్చేవాడు, నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ అందున్న నిష్కపటమైన విశ్వాసము, తిమోతికున్న విశ్వాసం ఏమిటి? నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకొని నా పితరాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నిన్ను సేవించిన దేవునికి ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. నిజంగా what a great character of Timothy. Timothy గురించి ఎన్ని గొప్ప మాటలు వ్రాస్తున్నాడు దేవుడు. దేవుని సంఘము, దేవుని బిడ్డలు, దైవ సేవకులు మన గురించి కూడా ఈ రీతిగా చెప్పగలగాలి. మన గురించి సంఘం సాక్ష్యం చెప్పాలి, మన గురించి దేవుని వాక్యం అప్రూవ్ చేయాలి, మన గురించి పెద్దలు సాక్ష్యం చెప్పాలి, మన గురించి బయట వ్యక్తులు కూడా ఇటువంటి సాక్ష్యం పొందిన వ్యక్తి అని చెప్పగలిగిన అవసరం ఉంది. అంత మాత్రమే కాదు, ఈ తిమోతి అనే వ్యక్తి ఈయన అనేక ఉత్తరాలు పౌలుతో పాటు అనేక సార్లు మరి ఈయన ఉత్తరాలు రాశాడు. పౌలే రాశాడు, కానీ పౌలు ద్వారా ప్రభావితం కాబడ్డాడు. పౌలు డిక్టేట్ చేస్తూ ఉంటే కూడా ఈయన ఉత్తరాలు రాసేవాడు. అలా అనేకమైన ఉత్తరాలు ఆయన రాసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఇక్కడ ఆయన ఎక్కువగా చర్చ్ లీడర్షిప్ గురించి రాసేవాడు. చర్చ్ లీడర్షిప్. మరి తిమోతికి రెండు పత్రికలు పౌలు రాశాడు, మీకు తెలుసు కదా, మొదటి తిమోతి, రెండవ తిమోతి. ఈ మొదటి రెండు తిమోతిల్లో పౌలు ప్రాముఖ్యంగా మూడు అంశాల గురించి రాశాడు. ఒకటి చర్చ్ లీడర్షిప్, చర్చ్ యొక్క నాయకత్వం గురించి రాశాడు.
రెండవది సౌండ్ డాక్ట్రిన్, సిద్ధాంతంగా మంచి వాక్యము బోధ గురించి రాశాడు. మూడవది పర్సనల్ కండక్ట్, వ్యక్తిగతంగా మనం ఏ విధంగా పవిత్రంగా జీవించాలో, అవర్ క్యారెక్టర్ కండక్ట్. ఈ మూడు విషయాలు చూడండి. ఈ మూడు పత్రిక, ఈ రెండు పత్రికల్లో పౌలు రాసిన మూడు విషయాలు. ఒకటి చర్చ్ లీడర్షిప్, సంఘానికి నువ్వు ఏ విధంగా నాయకత్వం వహించాలి. రెండవది సౌండ్ డాక్ట్రిన్, ఏ విధంగా దేవుని వాక్యాన్ని బోధించాలి. మూడవది పర్సనల్ కండక్ట్, నీ వ్యక్తిగతంగా నీ విశ్వాసమును పవిత్రతను నువ్వు ఏ విధంగా కాపాడుకోవాలి. పౌలు చెప్పినట్లుగానే ఈ మూడు కూడా అతను కనబరిచాడు. అర్థమైందండి? అంత మాత్రమే కాదు, అనేక పత్రికలు పౌలుతో కలిసి వ్రాసినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. చూడండి, ఈయన రాసిన పత్రికలు మరి మొదటి తెస్సలోనిక రాశాడు తిమోతి. పౌలు చెప్తా ఉంటాడు, తిమోతి డిక్టేట్ చేస్తుంటాడు. రెండవ తిమోతి రాశాడు, రెండవ కొరింథీ రాశాడు, ఫిలిప్పీలకు రాశాడు, కొలసీలకు రాశాడు, తెస్సలోనికకు రాశాడు, ఫిలమోన్కు రాశాడు. ఈ పత్రికలన్నీ కూడా తిమోతి రాసిన పౌలు చెప్తా ఉంటే డిక్టేట్ చేసిన వ్యక్తి. అంటే పౌలు ఎంత వాక్యం అంతా పౌలు ద్వారా అనేకమైన వాక్యాలు నేర్చుకున్న వ్యక్తి. పౌలు ద్వారా దేవుని వాక్యం ఉన్నదంతా నేర్చుకున్న. దేవుని బిడ్డలంగా మనం ఎట్లుండాలంటే సౌండ్ డాక్ట్రిన్ ఉండాలి. లేచి ఇప్పుడు ఉన్న పళంగా లేచి నువ్వు వాక్యం చెప్పమంటే చెప్పగలిగే స్థితిలో ఉండాలి. అన్నా నాకు రాదు, అంకుల్ నేను ప్రిపేర్ కాలేదు అనడానికి లేదు. ఎప్పుడు ఎప్పుడైనా సరే దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. ఒక సువార్త ప్రకటించమంటే సువార్త ప్రకటించాలి, ఒక వాక్యం చెప్పమంటే చెప్పాలి, ఒక సాక్ష్యం చెప్పమంటే చెప్పాలి. ఆ విధంగా సౌండ్ డాక్ట్రిన్, దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, పత్రికలు బాగా చదవాలి, సువార్తలు చదవాలి, లేకపోతే ఇంకా ప్రవక్తల గ్రంథాలు చదవాలి, కీర్తనలు చదవాలి, మోషే ధర్మశాస్త్రం, బైబిల్ అంతా బాగా చదువుతూ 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 ఉంటే దేవుని వాక్యం మన కంటపడుతుంది. దేవుని వాక్యం చదవకోకుండా సమయాన్ని వ్యర్థం చేసుకొని మరి కాలక్షేపంగా జీవిస్తూ ఆత్మీయ జీవితం నష్టపోవద్దు. చూడండి, ఈ యొక్క తిమోతి ఎంత గొప్ప మాదిరిగా మన మధ్యలో ఉన్నాడు, ఎంత సవాలుగా ఉన్నాడు. తిమోతి రక్షింపబడి మారు మనసు పొంది తను పౌలుతో కలిసి సేవ చేస్తున్న కాలంలో అతను ఎన్నో సవాళ్ళు, సమస్యలు అతనికి వచ్చాయి. దేవుని సేవలో పలు రకాల సమస్యలు అతనికి వస్తాయి. చూడండి, అతను వచ్చిన చూద్దాం మాటలు. మొదటి తిమోతి మూడవ అధ్యాయం ఛాలెంజెస్ మన గురించి మనం చూస్తున్నాం. మొదటి తిమోతి మూడవ అధ్యాయం, మొదటి తిమోతి మూడవ అధ్యాయం ఒకటి ఏడు వచనాలు దొరికిందమ్మా. మొదటి తిమోతి మొదటి అధ్యాయం మూడవ వచనం.
మాసిదోనియకు వెళ్ళుచుండగా
నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలు,
సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దని, కల్పనా కథలను, హితము లేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నవి కనుక సంబంధం కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరు తాత్కాలిక శిష్యులకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని హెచ్చరించిన ప్రకారము.
ఉమ్, ఉమ్, వివాదములోను, ఉమ్, ఉమ్, ఉమ్. కాబట్టి ఎన్నో సవాళ్ళు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాల గుండా ఆయన వెళ్ళాడు. నిజంగా ఈ యొక్క పౌలు ఈ యొక్క తిమోతి ఎన్ని కష్టాల గుండా వెళ్ళాడు, ఎన్ని సమస్యల గురించి వెళ్ళాడు. నాలుగో అధ్యాయం, మొదటి తిమోతి నాలుగో అధ్యాయం మొదటి వచనం. మొదటి తిమోతి నాలుగో అధ్యాయం.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధయందు లక్ష్య
అయితే ఉమ్, ఉమ్, ఉమ్. కాబట్టి తప్పుడు బోధలు, కర్ల్స్ చెప్పేవాళ్ళు బయలుదేరారు. అనేక స్థలాల్లో కర్ల్స్, తప్పుడు బోధలు, మోషే ధర్మశాస్త్రం గురించి ఇంకా మనం చదువుకుంటున్నాం. దయ్యముల బోధ, భ్రమపరిచే మరి అబద్ధికులు, వేషధారకులు, వివాహాన్ని నిషేధించే వాళ్ళు, ఇలాంటి అనేకమైన సమస్యలు వచ్చాయి, సవాళ్ళు వచ్చాయి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా దాన్ని కలిపి అటువంటి సమస్యల్లో, సవాల్లో కూడా ఆయన ఎంత మాత్రం కూడా రాజీ పడే వ్యక్తి కాదు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకున్నాడు, ఉన్నది ఉన్నట్టుగా జీవించాడు. తన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ సరే వాటన్నిటిని మొదటి తిమోతి నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, మొదటి తిమోతి నాలుగు పన్నెండు, నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
తృణీకరింప.
చూసారా? కాబట్టి పౌలు తిమోతికి రాస్తున్నాడు, ఓ తిమోతి, నువ్వు జాగ్రత్తగా, మంచి రెస్పాన్సిబిలిటీ ఉంది నీ మీద కదా, నీకు మంచి సవాళ్ళు నీ ముందర ఉన్నాయి, కాబట్టి నువ్వు యవనస్తుడు, నువ్వు జాగ్రత్తగా ఉండు, సంఘానికి మాదిరిగా ఉండు. ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం ఇక్కడ కూర్చున్న మనందరం కూడా మరి తిమోతి వలె మనం కూడా విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. మనల్ని ఎవరు కూడా తృణీకరించనీయకూడదు. ఎవరు కూడా మన చీ వీడా, చీ ఈమెనా అని అనిపించుకోకూడదు మనం. పదకొండవ వచనం చూడండి, నీ యవ్వనం బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము. తృణీకరించకూడదు. చీచి ఇతను దేవుని సాక్ష్యం, ఎందుకు బైబిల్ పట్టుకుంటున్నాడు ఈయనని మనం ఇతరులు తృణీకరించకూడదు. మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. అన్ని విధాలుగా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండవ తిమోతి మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం. రెండవ తిమోతి మొదటి అధ్యాయం పద్నాలుగు.
నీకు అప్పగింపబడిన
నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన అది కాపాడుకోవాలి.
ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడు కాపాడు.
దేవుడు మనకిచ్చిన తలాంతులు కానీ, ప్రార్థనలు కానీ, వాక్యం కానీ, ఏదైనా ప్రత్యేకమైన తలాంతు మనకిస్తే ఆ మంచి పదార్థాన్ని మనం అపవిత్రం చేయకూడదు, దాన్ని పాడు చేయకూడదు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి పౌలు ఈ విధంగా అనేకమైన హెచ్చరికలు ఆయనకి ఇస్తున్నాడు. అదేవిధంగా రెండవ అధ్యాయం మూడవ వచనం, రెండవ అధ్యాయం మూడవ వచనం, మొదటి తిమోతి రెండు మూడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. తిమోతికి ఉన్న నేర్పిస్తున్నాడు పౌలు ఇవన్నీ. యవనస్తులు దేవుని బిడ్డలు ఈ దినాన మరి తిమోతి అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఎఫెసు సంఘానికి నాయకుడు ఆయన. He was a pastor of the Ephesian church. అర్థమైందండి? కాబట్టి ఈ యొక్క తిమోతి వలె మనం కూడా జీవించబద్ధులమై ఉన్నాం. అంత మాత్రమే కాదు, తిమోతి యొక్క వారసత్వాన్ని నీవు నేను పొందగలిగి ఉండాలి. దాదాపు ఏడు విషయాలు మనం చూసుకున్నాం. మొట్టమొదటిగా తిమోతి యొక్క వెనకటి జీవితం, అతను ఏ విధంగా పుట్టాడు, ఏ విధంగా పెరిగాడు, తన తల్లి ఎవరు, తండ్రి ఎవరు చూసాం, లుస్త్ర. అదేవిధంగా తన తండ్రి గ్రీసు దేశంలో చూసాం. రెండవది, అతను ఏ విధంగా మారు మనసు పొందాడు. పౌలు మొదటిసారి మిషనరీ దండయాత్ర లుస్త్రకు వచ్చినప్పుడు మారు మనసు పొందాడు. రెండవసారి అదే పౌలు లుస్త్రకు మరలా వచ్చినప్పుడు అతను ఇంకా మరి మంచి పేరు పొందినవాడయ్యాడు. రక్షింపబడిన వారు ఏం చేయాలంటే మంచి పేరు తెచ్చుకోవాలి, సాక్ష్యం పొందుకోవాలి ఇతరుల. అంత మాత్రమే కాదు, మూడవది అతను ఏం చేశాడంటే దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళాడు. అంటే step by step, roll with Paul, మరి వర్క్ విత్ పాల్, పౌలుతో కలిసి ఏ విధంగా పనిచేశాడో, ఏ పత్రికలు రాశాడో పౌలు అతని గురించి చెప్తున్నాడు, నిజముగా ఇతని వంటి వాడు మీ గురించి ఆలోచించేవాడు లేడు అని మరి కొరింథీ సంఘానికి, అదేవిధంగా ఫిలిప్పు సంఘానికి రాస్తున్నాడు. అంత మంచి సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. అనేక పత్రికలు పౌలు ద్వారా రాయి, పౌలు చెప్తా ఉంటే డిక్టేట్ చేస్తూ ఉంటే రాశాడు. ఏ పత్రికలు రాశాడంటే మొదటి తెస్సలోనిక, రెండవ తెస్సలోనిక, రెండవ కొరింథీ, ఫిలిప్పు, కొలస్సీ, ఫిలోమోను పత్రికలు అన్నీ కూడా తిమోతి తన చేవ్రాతతో రాశాడు. పౌలు చెప్తున్నప్పుడు ఆ సంగతి మనం గమనించాలి. మంచి క్యారెక్టర్ కలిగిన వాడు, మంచి పేరు పొందినవాడు. దేవుని బిడ్డలంగా మనం కూడా మంచి పేరు పొందాలన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, తిమోతికి పౌలు రెండు పత్రికలు రాశాడు. ఆ రెండు పత్రికల ఉద్దేశం ఏమిటి ఏమిటంటే, ఒకటి చర్చి నాయకత్వం గురించి రాశాడు. తిమోతి పత్రికలు మీరు బాగా చదవాలి. యవనస్తులు, చర్చిలో సేవ చేసేవాళ్ళు, చర్చి నాయకులు, చర్చి నాయకత్వం ఎలా ఉంటుంది అనేది మీరు పత్రికలు, ఆ రెండు పత్రికలు బాగా చదవాలి. రెండవది సౌండ్ డాక్ట్రిన్, మంచి బోధ ఎలా చేయాలి, తప్పుడు బోధలు ఏ విధంగా ఖండించాలి. మూడవది వ్యక్తిగతంగా పవిత్రత విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎంత అద్భుతమైన మాటలు ఉన్నాయి. అంత మాత్రమే కదా, ఆ తర్వాత ఇంకా మీకు అనేక విషయాలు, తను ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నాడు, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు, తప్పుడు బోధలు గుండా వెళ్ళాడు, దెబ్బలు తిన్నాడు తిమోతి కూడా. కానీ పౌలు ప్రభువు కోసం ఏది కూడా విడిచిపెట్టలేదు. కాబట్టి తిమోతి వలె తిమోతి వారసత్వాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి. ఈ రోజున దేవుని బిడ్డలం మనము, మనం కూడా అన్యులమే, కానీ క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. ఒకసారి రక్షించబడిన తర్వాత తిరిగి ఆయన వెనక్కి వెళ్ళలేదు. ప్రభు కోసం తన జీవితాన్ని పాలార్పణం చేసుకున్నాడు. పౌలు అతని జీవితాన్ని, అతని భక్తిని మెచ్చి అనేక సంఘాలు అతనికి అప్పగి అప్పగించాడు. చూసారా, తన జీవితం పౌలు మరణించేంత వరకు కూడా పౌలుతో అతను కలిసి ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక ఇరవై రెండు ఇరవై మూడు, పదమూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు.
సహోదరులారా, మీకు సంక్షేపముగా వ్రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని
సహోదరులారా, మీకు సంక్షేపముగా వ్రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరిక మాటను సహించుటని మిమ్మను వేడుకొనుచున్నాను.
వేడుకొనుచున్నాను. మన సహోదరుడైన
మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినదని.
విడుదల కలిగిన తెలుసుకొను తెలుసుకొను.
చూసారా, ఎంత బాధపడ్డాడో తిమోతి, ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని శ్రమలు పడ్డాడో. చివరికి పౌలు అంటాడు, అలాంటి శ్రమల నుంచి దేవుడు ఆయన బయటపడవేశాడు. ఇంకా అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మను చూచిదను. తిమోతి గ్రేట్ క్యారెక్టర్. పౌలున్న క్యాంపులో, పౌలుకున్న ఆ వ్యక్తుల్లో, సహచరుల్లో తిమోతి చాలా గొప్పవాడు. తిమోతి చేసిన పరిచర్య చాలా గొప్పది. తిమోతి ద్వారా సంఘాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి. దేవుని బిడ్డలంగా ఈనాటి యవనస్తులు మన ద్వారా సంఘాలు దీవించబడాలి, ఆత్మల రక్షణ పొందాలి. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రార్థించాలి.